హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sarita modem channel. ఈరోజు మన ఛానల్లో అన్ని సైజుల వారికి ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి, అది కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ బేస్ చేసుకుని ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను.
బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదండి. సో ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. సో నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ మనకి క్లాత్ మిగిలింది కదండి బ్యాక్ పార్ట్ కట్ చేయంగా, దాని మీద ఈ బ్యాక్ పార్ట్ని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా పెట్టుకోవాలండి. ఈ బ్యాక్ పార్ట్ వెంబడి కూడా ఒక అవుట్లైన్ అనేది ఫస్ట్ రఫ్గా డ్రా చేసుకోండి. ఇక్కడ మనకి యాజ్ it ఈజ్గా ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీరు చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒకటి మీరు గమనించే ఉంటారు కదండి, ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి ఇంకా బ్యాక్ నెక్ లెంత్ అనేది కట్ చేయలేదు, అదే విధంగా పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ నెక్ కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలనేసి మీకు ఇక్కడ నెక్ కూడా తీయలేదనమాట. అవుట్లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని పక్కకు తీసి పెట్టేసి ఈ చివరి వైపు నుంచి టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఆ చివరి వైపు నుంచి ఈ చివరి వైపు ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మనకి టూ ఇంచెస్ అనమాట. టూ ఇంచెస్లో మనకి ఒక హాఫ్ ఇంచు పైన షోల్డర్కి కుట్లలోకి వెళ్తుంది కాబట్టి సో టూ ఇంచెస్గా మనము ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ అనేది తీసుకోవాలి అండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకుందామండి. సో దీనికోసం మనకి షోల్డరు ఈ నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసుకుందాము. నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనమాట. సో అక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకునేసి ఫ్రంట్ నెక్ అనేది కొలత తీసుకోవాలి. సో ఆల్తీ blouse తీసుకుని మీరు ఫ్రంట్ నెక్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తానండి. యాక్చువల్గా వచ్చేసి మనకి సిక్స్ ఇంచెస్ అనమాట. మీడియం సైజ్ బ్లౌజెస్ వాళ్ళకి ఈ ఫ్రంట్ అనేది సిక్స్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. అదే విధంగా మీరు blouse తీసుకున్నారంటే blouse తో ఏ విధంగా ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ నెక్ షేప్ ని డిస్టర్బ్ కానికుండా నీట్ గా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పరుచుకోండి. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి అనమాట ఈ కింద మీకు హుక్స్ పట్టి వస్తుంది కదా, హుక్స్ పట్టి కొలత దగ్గర తీసుకోండి. కరెక్ట్ గా మీకు ఇక్కడ ఆర్మ్ రౌండ్ తిరుగుతుంది కదా ఫ్రంట్ నెక్, ఆ రౌండ్ తిరిగే ప్లేస్ దగ్గర ఈ టేప్ దగ్గర ఏ పాయింట్ అయితే వస్తుందో అది మీకు నెక్ ఫ్రంట్ నెక్ యొక్క డీప్ అనమాట. సో టేప్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఫోల్డ్ చేసినట్లు చేసుకోండి. ఎగ్జాక్ట్ గా ఎంత వస్తుంది, సిక్స్ ఇంచెస్ వస్తుంది. అంటే మనకి పైన షోల్డర్ కి మార్జిన్ కోసము ఒక హాఫ్ ఇంచ్ అనమాట. So six point five inches దగ్గర ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇటువైపు టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు ఒక బాక్స్ లాగా డ్రా చేసుకునేసి ఇక్కడ మీరు చూడండి రౌండ్ షేప్ అనేది ఈ స్క్వేర్ లైన్ కి కొంచెం బయట నుంచి తీయండి. సేమ్ మనం బ్యాక్ సైడ్ నెక్ తీసాం కదా, ఇక్కడ కూడా అలా అనమాట. సో ఇలా తీయడం ఎలా అంటే ఫ్రంట్ నెక్ అనేది కొంచెం షేప్ మీకు లుక్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. లోపల వైపు నుంచి రౌండ్ కంటే ఇక్కడ జస్ట్ అవుట్ లైన్ కి షేప్ ఇచ్చేసి తీసారంటే మాత్రం చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ కింద మనకి టూ ఇంచెస్ లైన్ గీసాం కదండి, అక్కడ నుంచి పై వైపుకి వచ్చేసి హాఫ్ ఇంచు, అదే విధంగా లోపల వైపుకి వచ్చేసి త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ త్రీ ఇంచెస్కి డౌన్లో మళ్ళీ హాఫ్ ఇంచుకి కింద ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎడ్జ్లో వచ్చేసి ఇక్కడ కూడా అండి ఒక వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి అనమాట. ఇప్పుడు ఈ మూడింటిని కలుపుతూ కింద మనకి ఫ్రంట్ పార్ట్ షేప్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు కింద మార్కింగ్ చేసేసి చంక డౌన్ తీసుకునేసి రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. సో ఈ మెజర్మెంట్స్ కనుక మీరు blouse కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా మీకు ఫిట్ అవుతుందండి, నో డౌట్ అందులో. సో మనం చేసుకున్నటువంటి ఈ మార్కింగ్స్ ప్రకారమే blouse నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్కి మనకి డాట్స్ అనేది మార్కింగ్ చేసుకోవాలి కదండి. సో ఇవి మీకు స్టిచ్చింగ్ వీడియో చేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు ఇంకా మన ఛానల్లో వచ్చేసి ఈ డాట్స్ వీడియోస్ చాలా చేశానండి, ఒక్కసారి ఛానల్ చెక్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for all.